మహిళా దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా బీజేపీలో భారీ చేరికలు. చంద్రగిరి మండలం నుండి తన అనుచరులతో బీజేపీలో చేరిన డివి రమణ, రేణిగుంట మండలం నుండి బీజేపీలో చేరిన మహిళా జ్యోతి సేవా సమైక్య అధ్యక్షురాలు భారతి. కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారు, డివి రమణ మరియు భారతి గారు తన అనుచరులు సుమారు యాభై మందిని బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సామంచి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారీ సంఖ్యలో మహిళలు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని, ముఖ్యంగా ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు చేరవేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. బడుగు బలహీన వర్గాల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక పథకాలు అమలు చేస్తున్నారన్నారు. అనంతరం డివి రమణ మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం పనిచేస్తానని తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. పార్టీ ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తానని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్ యాదవ్, ప్రకాష్ యాదవ్, గోపి, లీలావతి, హేమలత మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తిరుపతి బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ సామంచి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన భారతీయ జనతా పార్టీ నరసింగాపురం గ్రామం నుంచి రమణ విచ్చేశారు. అలాగే రేణిగుంట మండలం నుంచి మహిళా సేవా సమైక్య భారతి గారు ఇచ్చేశారు.
భారతి,
అలాగే రేణిగుంట మండలం నుంచి గోపి గారు ఇచ్చేశారు.
గోపి, ఇంకో పేరు జనసేన గోపి, రేణిగుంట. ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కాబట్టి హ్యాపీ ఉమెన్స్ డే. ఆజానుబాహుడు ప్రభాస్ లాగా ఉన్నాడు.
మంచి యాక్టివ్ సార్.
గురు గోపి.
పిడి బాలాజీ బాగా క్లోజ్.
ముగ్గురు ముగ్గురు మీరే కదా? ఇది రామ్మ బీజేపీ. ఏం పేరమ్మా? జానకమ్మ రామ్మ. స్వాగతం బీజేపీ. కొంచెం కింద తిరగండి అందరికి రాలేదు. ఏం పేరమ్మా? నమస్కారం. ఏం పేరమ్మా? నమస్కారం. రండి బీజేపీ. ఏం పేరమ్మా? రండి బీజేపీ. స్వాగతం. అటు కొంతమంది కిందకి, కొంతమంది అటు వచ్చాను. ఏం పేరమ్మా? రండి. ఏం పేరమ్మా? స్వాగతం. బీజేపీలో స్వాగతం. శాంతి
ఇట్లా జరుగుమా, ఇట్లా రామా, ఇట్లా రండి.
రండమ్మా, బీజేపీలో స్వాగతం. ఏం పేరమ్మా?
రవి, ఇంకో పది రవి.
ఉన్నాయి కదా రవి గారు, ప్రసాద్ చెప్పి రవి గారు. ఏం పేరమ్మా? రామ్మా బీజేపీ.
ఓ పోతా నేనా.
ఏం పేరమ్మా? రామ్మా. ఏం పేరమ్మా? ఏం పేరు నీ పేరు? నీ పేరు అంతేనా?
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మీ అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. దేశవ్యాప్తంగా మహిళలను గౌరవించుకునేటువంటి రోజు, పవిత్రమైనటువంటి రోజు. అక్కగా, భార్యగా ప్రపంచాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని ముందుకు నడిపించేటువంటి అత్యున్నతమైనటువంటి స్థానం మీది. పూజ్యంతే తత్ర రమంతే దేవత అంటే ఎక్కడైతే మహిళామూర్తులు పూజించబడతారో అక్కడ దేవతామూర్తులు సంచరిస్తారనేది సంక్షేమ అభివృద్ధి పథకాల పట్ల అనేక వివరాలు తెలుసుకుని వాటన్నింటి యొక్క ఫలితాలు మీరు కూడా పొందాలని, రానున్నటువంటి కాలంలో భారతీయ జనతా పార్టీ మీ ఉన్నటువంటి మీ మండలం చంద్రగిరిలో కూడా బాగా.